మేషరాశి వారికి హఠాత్తుగా మీ వీధిలోని ఒక స్త్రీ మీకు కాల్ చేస్తుంది. ఆ యొక్క స్త్రీతో మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే వారి యొక్క మాటలతో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ యొక్క స్త్రీ పేరు ఈ అక్షరంతో మొదలవుతుంది. ఈ అక్షరంతో మొదలయ్యే స్త్రీలతో మీరు అప్రమత్తంగా ఉండండి. కా అనే అక్షరం, పా అనే అక్షరం కలిగిన స్త్రీలతో జాగ్రత్త. వారిని దూరం పెట్టండి అంటే వారితో ఘర్షణలు పడమని కాదండి. వారితో మీ రహస్యాలు ఏమీ పంచుకోకుండా ఉండండి. మీకు సంబంధించిన రహస్యాల గురించి కానీ, మీకు రాబోయే ధనం గురించి కానీ ఆ స్త్రీతో అస్సలు చర్చించవద్దు. ఈ రాశి వారికి మరికొద్ది గంటల్లో ఆకస్మిక ధనలబ్ధి కూడా చేకూరబోతుంది. ధనం విషయంలో జాగ్రత్త. అలాగే వృధా ఖర్చుల జోలికి అస్సలు పోవద్దు. సొంత నిర్ణయాలకు ప్రాధాన్యతనివ్వండి. చెప్పుడు మాటలను అస్సలు ఆలకించవద్దు.
మీరు ప్రేమించిన వారు దూరంగా ఉన్నారా? అదేవిధంగా ఎంత సంపాదించినా మిగులుబాటు లేకపోవటం, పిల్లలు చదువులో ముందుకెళ్ళలేకపోవటం, ఇటువంటి మరెన్నో సమస్యలకు అమ్మ మాతాజీ ప్రత్యేకమైన అంజనము ద్వారా ఫోన్లోనే మీకు జాతకం చెబుతుంది.